ఓం శ్రీ గురుభ్యో నమః. జై శ్రీరామ్. శ్రీ మహావిష్ణువు దశావతారాలలో తొమ్మిదవ అవతారమైన కృష్ణావతారం గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సనక సనందాదులు చే శపింపబడిన జయవిజయులు ద్వాపరయుగమున శిశుపాల దంతవక్త్రులుగా జన్మించిరి. శ్రీ మహావిష్ణువు శ్రీకృష్ణునిగా జన్మించి జయవిజయులకు శాప విముక్తులను చేశాడు. ద్వాపరయుగాంతమున మానవులు అధర్మపరులై భూమికి భారంగా తయారయ్యారు. వారిని సంహరించి భూభారం తగ్గించడానికి విష్ణువు శ్రీకృష్ణావతారము దాల్చాడు. మహావిష్ణువు పాన్పోయిన ఆదిశేషుడు బలరామునిగా అవతరించాడు. మధురా నగరాన్ని ఉగ్రసేనుడనే మహారాజు పరిపాలిస్తుండేవాడు. అతని కుమార్తె దేవకీదేవి, ఆమె భర్త వసుదేవుడు. ఆ దంపతులకు శ్రీకృష్ణుడు అష్టమ గర్భమున జన్మించాడు. దేవకి అష్టమ గర్భమున పుట్టిన శిశువు దేవకి అన్నగారైన కంసుని చంపుతాడని ఆకాశవాణి చెప్పగా విని కంసుడు నూతన దంపతులైన దేవకీ వసుదేవులను చెరసాలలో బంధించాడు. దేవకికి పుట్టిన మొదటి ఏడుగురు పిల్లలను కంసుడు పురిటిలోనే చంపివేశాడు. అష్టమ గర్భమందు జన్మించిన శ్రీకృష్ణుని భగవంతుని ఆదేశంతో వసుదేవుడు బుట్టలో పెట్టుకుని యమునా నదిని దాటి రేపల్లెలోని నందుని భార్య అయిన యశోద ప్రక్కలో పడుకోబెట్టి అప్పుడే యశోదకు జన్మించిన ఆడపిల్లను తీసుకుని జైలులో ఉన్న దేవకి వద్దకు చేర్చాడు. దేవకి ఒకరికి జన్మ ఇచ్చిందని భటుల ద్వారా తెలుసుకుని కంసుడు చెరసాలకు వచ్చి దేవకి వద్ద ఉన్న శిశువును తీసుకుని కత్తితో నరకపోయాడు. కానీ ఆ శిశువు అతని కత్తికి దొరకక ఆకాశముననే ఉండి, ఓరీ కంస, దేవకి అష్టమ గర్భంలో పుట్టిన బాలుడు గోకులంలో ఉన్నాడు. అతడు పెరిగి పెద్దవాడై నిన్ను వధిస్తాడు అని చెప్పి మాయమైపోయింది. ఆనాటి నుండి కృష్ణుని చంపుటకు కంసుడు అనేక ప్రయత్నములు చేశాడు. అన్నింటి నుండి శ్రీకృష్ణుడు యుక్తితో తప్పించుకున్నాడు. చిన్నతనమునందే కృష్ణుడు అనేక మహత్తరమైన కార్యములు చేసి తను అవతార పురుషుడనని నిరూపించుకున్నాడు. పాలుత్రాగు బాలప్రాయమున పోతనాను రాక్షసుని చంపాడు. కాళింది మడుగులోని కాళీయుడనే సర్పము మదమణించాడు. తన పెంపుడు తల్లి యశోదకు తన నోటిలో సమస్త భూమండలాన్ని చూపించాడు. యమునా నదిలో స్నానము చేయుచున్న నందుని వరుణుడు బంధించగా ఆ నందుని బంధ విముక్తిని చేశాడు. రాక్షసమాయ వలన గుహలో చిక్కిన గోపికలను రక్షించి ఆ రాక్షసుని చంపాడు.
తనకు పూజలు చేయుట మానిన గోపకులపై ఇంద్రుడు కోపించి జడివానలు కురిపించి వారిని బాధించగా గోవర్ధన పర్వతమును తన చిటికెన వేలితో ఎత్తి దాని క్రింద వారిని ఉంచి గోవులను గోపాలులను కాపాడాడు. శంఖచూడుని గర్వమును అణచి వాడు తీసుకుని పోయిన గోపికలను చెర నుండి విడిపించాడు. ఇలాంటి కార్యాలెన్నో చక్కదిద్దాడు. బలరామకృష్ణులను మట్టు పెట్టవలెనని కంసుడు మధురకు రమ్మనమని ఆహ్వానించాడు. బలరామకృష్ణులిద్దరూ కంసుని సభకు చేరగానే వారిద్దరిపై చాణూర ముష్టికులనే బలవంతులైన మల్లయోధులను ఉసిగొల్పాడు. వారితో జరిగిన మల్లయుద్ధంలో కృష్ణుడు చాణూరుని, బలరాముడు ముష్టికుని చంపివేశాడు. కంసుడు వెంటనే సింహాసనం నుండి లేచి కత్తిని తీసుకుని కృష్ణునిపైకి దూకాడు. కృష్ణుడు కంసుని కత్తివాటు నుండి తప్పించుకొని అతని మెడపట్టుకుని క్రింద పడవేసి తన ముష్టిఘాతాలతో కంసుని చంపివేశాడు. తన తల్లిదండ్రులైన దేవకి వసుదేవులను తాతగారైన ఉగ్రసేనుని చెర నుండి విడిపించి తిరిగి రాజ్యంను ఉగ్రసేనునికిచ్చాడు. నరకుడు మొదలగు రాక్షసులను, దుష్టులైన రాజులను సంహరించి భూభారంను తగ్గించాడు. వసుదేవుని సోదరి కుంతి. కుంతి పాండురాజును వివాహమాడినది. కుంతికి పుట్టినవారు ధర్మరాజు, భీముడు, అర్జునుడు. పాండురాజు రెండవ భార్య మాద్రికి పుట్టినవారు కవలలు నకులుడు, సహదేవుడు. ఈ ఐదుగురు పంచపాండవులుగా ప్రసిద్ధికెక్కారు. కృష్ణుడు పాండవులకు వరుసకు బావగారు. తన మేనత్త బిడ్డలైన పాండవులు ఇంద్ర ప్రస్థవమును రాజధానిగా చేసుకుని రాజ్యపాలన చేయుచుండెను. ధర్మరాజు తన సోదరులతో కలిసి రాజసూయ యాగము చేయ తలపెట్టి కృష్ణునికి ఆహ్వానం పంపారు. ధర్మరాజు చేస్తున్న రాజసూయ యాగమునకు రాజులందరితో పాటు చేది రాజ్యాన్ని పరిపాలిస్తున్న శిశుపాలుడు కూడా వచ్చాడు. రాజసూయ యాగం విజయవంతంగా జరిగిన తర్వాత భీష్ముని ఆదేశానుసారము ధర్మరాజు తన సభలో పరమాత్మ అయిన శ్రీకృష్ణునకు ప్రథమ తాంబూలం ఇస్తే యజ్ఞఫలం దక్కుతుందని తలచాడు. అందుకు శిశుపాలుడు ఆగ్రహించి శ్రీకృష్ణుని పలు విధములు నిందించి అవమానపరిచాడు. అప్పుడు శ్రీకృష్ణుడు తన సుదర్శన చక్రముతో శిశుపాలుని శిరస్సు ఖండించాడు. దంతవక్త్రుడు కూడా శ్రీకృష్ణుని చేతిలో మరణించాడు. ఆ విధంగా సనక సనాదులచే శపించబడిన వైకుంఠ ద్వార పాలకులు జయవిజయులు ద్వాపరయుగములో శిశుపాల దంతవక్త్రులుగా జన్మించి శ్రీ మహావిష్ణువు అవతారమైన శ్రీకృష్ణుని చేతిలో మరణము పొందారు. మూడు జన్మలు పూర్తి అయిన తరువాత శాప విమోచనము కలిగి జయ విజయులు మరల వైకుంఠమునకు చేరారు.
ధృతరాష్ట్రుడు పాండవుల పెదతండ్రి, అంటే పాండురాజుకు అన్నగారు. అతడు పుట్టుగ్రుడ్డి. అతనికి వంద మంది కొడుకులు, ఒక కుమార్తె. వీరిని కౌరవులు అంటారు. ధృతరాష్ట్రుని పెద్ద కుమారుడు దుర్యోధనుడు. అతడు అసూయపరుడు. పాండవులన్నా గిట్టదు. దాయాదులైన పాండవులకు కౌరవులకు రాజ్యం గురించి కురుక్షేత్రము వద్ద మహాసంగ్రామం జరిగింది. ఈ యుద్ధము ప్రారంభంలో అర్జునుడు కౌరవ సైన్యంలో ఉన్న తన మిత్రులను బంధువులను చూచి వారితో యుద్ధము చేయుటకు మనసు అంగీకరించక తన క్షత్రియ ధర్మమును మరచి దిగాలుపడి కూర్చున్నాడు. అది చూసి శ్రీకృష్ణుడు అర్జునునికి కర్మసిద్ధాంతము బోధించాడు. దీనిని భగవద్గీత అంటారు. ఇది శ్రీకృష్ణుడు మానవజాతికి ఇచ్చిన గొప్ప వరము. కురుక్షేత్ర సంగ్రామంలో కౌరవులు పూర్తిగా నశించారు. దుర్మార్గులైన రాజులు, అనేక లక్షల మంది సైనికులు చనిపోయారు. ఆ విధంగా కొంతవరకు భూభారము తగ్గింది. ధర్మపరులైన పాండవులకు రాజ్యము దక్కింది. ద్వాపరయుగము అంతం కావస్తున్న సమయంలో శ్రీకృష్ణుడు ఒక ప్రదేశంలో విశ్రాంతి తీసుకొనుచుండగా శ్రీకృష్ణుని కాలి బొటనవ్రేలు కదలికలు జింక చెవిగా భ్రమించి ఒక బోయవాడు వేసిన బాణము తన అరికాలులో గుచ్చుకొనగా ఆనాటితో తన అవతారము చాలించి వైకుంఠానికి చేరాడు. ఆ విధంగానే ఆదిశేషుడైన బలరాముడు కూడా తన అవతారము చాలించి పాలసముద్రమునకు చేరాడు. ఇది కృష్ణావతారం కథ. సర్వే జనా సుఖినో భవంతు.